Medak జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మండల విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ నాయకులు మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను అధిక సంఖ్యలో గెలిపించాలని కార్యకర్తలకు సూచించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్, బీజేపీ నాయకులు వెల్లుముల సిద్దిరాములు, విజయ్ కుమార్, రాజేందర్, శ్రీనివాస్, భాను తదితర బీజేపీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఒక రెండు మూడు విషయాలు రాబోయే రోజుల్లో నిర్వహించుకోవాల్సినటువంటి చెప్పడం మర్చిపోయారు. ముందుగా వాటిని నేను ప్రస్తావిస్తాను. వచ్చే నెలలో రక్షాబంధన్ కార్యక్రమం ఉంటుంది. ఈ రక్షాబంధన్ కార్యక్రమాన్ని మహిళా మోర్చా ఆధ్వర్యంలో అన్ని గ్రామాలలో, అన్ని పోలింగ్ బూత్లో కూడా ఈ రక్షాబంధన్ కార్యక్రమాన్ని చేయాల్సినటువంటి బాధ్యత భారతీయ జనతా పార్టీ నాయకులపైన, కార్యకర్తలపైన ఉంది. అదేవిధంగా సెప్టెంబర్ సెవెంటీన్త్ తెలంగాణ విమోచన దినోత్సవము. అదే రోజు గౌరవనీయులు పెద్దలు ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినం కూడా ఉంటుంది. ఆ రోజున ప్రతి పోలింగ్ బూత్లో మువ్వన్నెల జెండా ఎగరవేసి నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదిన సందర్భంగా వివిధ రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. సెప్టెంబర్ ఇరవై ఐదు పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి యొక్క జయంతి ఉంటుంది. ఆ కార్యక్రమాన్ని కూడా ప్రతి పోలింగ్ బూత్లో చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక రాబోయే రోజుల్లో ముఖ్య ఘట్టం రాబోతా ఉన్నది స్థానిక సంస్థల యొక్క ఎన్నికలు. వార్డు మెంబర్ నుంచి జడ్పీ చైర్మన్ వరకు, మున్సిపల్ కౌన్సిల్ నుంచి మున్సిపల్ చైర్మన్ వరకు ఎన్నికలు ఏ క్షణానైనా రావడానికి అవకాశం ఉంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ నాయకునిగా, కార్యకర్తగా మనమందరం కూడా మన మన యొక్క పోలింగ్ బూత్లో, మన యొక్క శక్తి కేంద్రాల్లో, మన మండలాలలో శక్తి వంచన లేకుండా మనం పనిచేస్తే కానీ వార్డు మెంబర్ నుంచి జడ్పీ చైర్మన్ వరకు మనం గెలవలేము. ఇప్పుడు ఒక మంచి వాతావరణం ఉంది. బీఆర్ఎస్ పార్టీ మునిగిపోయినటువంటి నావా, ఆ పార్టీ యొక్క పని అయిపోయింది, అది ఎక్స్పైర్ అయిపోయింది. అదొక కుటుంబ పార్టీ. కేవలం వాళ్ళ కుటుంబం లాభం గురించే వాళ్ళు పని పది సంవత్సరాలు పనిచేశారు తప్ప ప్రజల గురించి, ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాల గురించి ఏ ఒక్కరోజు కూడా పనిచేయలేరు. దళిత ముఖ్యమంత్రి నుంచి డబుల్ బెడ్రూమ్ వరకు, దళిత బంధు నుంచి నిరుద్యోగ భృతి వరకు ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా.